గౌతమి ఇప్పుడే కల్లాపు చల్లి మంచిగా వారలు తీసి ముగ్గులు పెట్టి వాటిని వాటికి మంచిగా రంగులు కూడా అద్దింది, రంగవల్లులు. ఇలా జెన్ గార్డెన్ నైట్ నైట్ చూడండి జెన్ గార్డెన్ ఎలా ఉందో, భలే ఉంది కదా. ఇంగో ఈ లైట్ పెట్టాను, ఇక్కడ ఒక లైటు, ఇక్కడ ఇంగో మా పిల్లి పిల్లి ఇలా ఉంది. ఇక్కడేమో ఇక్కడ కూడా మంచిగా ముగ్గులేసి మంచిగా పసుపు కుంకుమ కలర్స్ అవి ఇవి వేసింది. అటు లోపల కూడా వేసింది కానీ చీకటి పడింది కదా జెన్ గార్డెన్. ఇప్పుడు ఇంగో ఇక్కడ ఇక్కడ ఇవన్నీ వేసింది కానీ చీకట్లో చీకట్లో జెన్ గార్డెన్ చూడండి భలే ఉంది కదా. ఇక్కడ ఒక లైటు, ఇదిగో ఇక్కడ ఒక లైట్ పెట్టాము. ఇది మా భలే వేసింది గౌతమి. ఇట్లా చూద్దాం, ఇంకా ఇక్కడ వేస్తూనే ఉంది, ఇంకా చాలాసేపు అయింది వేసి. ఇవన్నీ చీకట్లో కనిపించట్లేదు. ఇదిగో ఇక్కడ ఒక లైట్ పెట్టుకొని కూడా వేస్తుంది. చూద్దాం, ఇక్కడ కూడా ఒక లైట్ పెట్టింది, ఎంతవరకు వేసిందో. తను వేస్తూనే ఉంది.
చేస్తున్నానంటే ఎస్ అండి, కైట్ వేస్తున్నాను.
సో చాలాసేపు అయింది వచ్చి.
యా,
మరి వావ్, సూపర్ వేసిన, సూపర్ సూపర్ సూపర్, చాలా బాగా వేసావు గౌతమి,
<laughs> కైట్ వేస్తున్నా. ఎస్ అండి. యా, ఏం వేస్తున్నా చెప్పుకో.
చాలా మంచిగా వేసావు.
నేను ఇక్కడ ఏం వేస్తున్నా చెప్పు నాకు.
ఇక్కడ మొత్తం ఇవన్నీ కంప్లీట్ చేసినావుగా.
అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్లో ఒక కైట్ వేస్తున్నా, మహావీర్ కైట్.
ఇక్కడ ఒక రథం రథం వేసినావు. ఇక్కడ ఇవన్నీ ఏంటి?
గాలిపటం వేస్తున్నా మహావీర్ గారి కోసం.
<laughs>
మహావీర్ కోసం గాలిపటం వేస్తున్నా, ఇంకా అవ్వలేదు.
ఇక్కడ ఇవేంటి?
ఏదండి ఎక్కడ?
ఇవేంటి అవి?
అవి వడ్లండి.
ఇవి వడ్ల వడ్ల ఏం వాటిని ఏమంటారు?
ఓ కంకులు, వరి కంకులు.
వరి కంకులు, వరి కంకులు. ఇవేమో అబ్బా ఎంత బాగా కలర్ఫుల్గా ఉంది ముగ్గు అయితే, మామూలు కలర్ఫుల్గా లేదు.
ఎస్ అండి, పండగ అంటే ముగ్గులే. పండగ అలికి చల్లుకొని ముగ్గులు వేసుకుంటే ఆ కళ వేరు కదా.
అబ్బా బాబా లక్ష్మీ కళ, లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది.
సంవత్సరానికి ఒకసారి రోజు నాకు రోజు ఇదే రోజు సంక్రాంతి అనుకో ముగ్గులు వేయలేక వస్తారు జనం. రోజు సంక్రాంతి అయితే కష్టం కదా ముగ్గులు వేయడం.
రోజు ఎందుకు ఉంటుంది పండగ అంటేనే ఎప్పుడో ఒకసారి.
మామూలుగా రోజు ఇలా వేయాలంటే వేయలేరు కదా, అందుకే సంవత్సరానికి ఒకసారన్నా ఇట్లా.
భలే వేసినావు, బాగా వేసినావు. కానీ లేడీస్కి చాలా ఓపిక ఉంటుంది ముగ్గులు వేయాలన్నా.
అప్పలు సంక్రాంతి అంటే
అదొక డిఫాల్ట్గా మెడిటేషన్ అన్నట్టు ముగ్గులు కదా, మామూలు కాదు.
ఎస్ అవునండి.
చూడు అసలు మొత్తం గౌతమి
కైట్ వేసాను. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వేసి వచ్చానండి. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా వేసి వచ్చా.
వేసొచ్చినావు, అక్కడ వేసినావు కదా అమ్మ వాళ్ళ ఇంట్లో.
ఎస్, అమ్మ వాళ్ళ ఇంటికాడ వేసి వచ్చా అత్తమ్మకి. గాలిపటం is ready.
బాగుంది కదా.
నవ్వుతుంది మా గాలిపటం, స్మైలీ స్మైలీ గాలిపటం.
సూపర్ బాగుంది. ఎంతసేపటి నుంచి చేస్తున్నావు?
గంట పట్టే అది.
<laughs> బా భలే వేసినావు. <laughs> ఇంకేమో చేస్తున్నావు?
వరి కంకులు కదా,
వరి కంకులా? వరి కంకులు
వరి కలర్ లేదు కదా, ఎల్లో ఉంది, వేసేస్తున్నా.
వీటిలో కలర్ చేస్తున్నావా?
అవునండి, వడ్ల గింజలు వేరే కలర్లో ఉంటాయి కదా,
అవునవును, ఇదే కలర్
కాదు ఎల్లో కదా ఇది, ఆ కలర్ లేదు మన దగ్గర,
ఏదో ఉన్న వాటితోటి
అందుకే.
బాగుంది. బాగుంది, సూపర్గా అవుతుంది. నువ్వు చాలా ఓపిక, ఓపిక అంటే ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్.
అవును, ఇష్టం ఉంటే ఓపిక వస్తుంది ఆటోమేటిక్గా.
ఇంట్రెస్ట్ ఉంటే ఓపిక వస్తుంది.
మనకి ఏ పని అయితే ఇంట్రెస్ట్ అది బాగా చేస్తాం కదా. కనిపిస్తుందా అండి?
కనిపించట్లే. నువ్వు ఇట్రా, ఇటు వచ్చి ఇంకో ఇట్రా.
ఓకే.
Wow super. కంకులు, వరి కంకులకి వరి కంకులు అట్లా కలర్స్ భలే నింపుతుంది. ఏదైనా ఆడాలు మీకు జోహార్లు. వంట చేయాలన్నా ఓపికే, పిల్లల్ని పెంచాలన్నా,
యా,
ముగ్గులు వేయాలన్నా, ఓ మీలోనే కాళికాదేవి ఉంటుంది, మీలోనే శాంతమూర్తి,
అందుకే శ్రీని సహనము.
అందరు ఉంటారు మీ లోపల. మిమ్మల్ని ప్రేమించాలి అంతే. ప్రేమిస్తే మంచిగా
మీ వెనక ఒకటి ఉంది సొరపు, సొరకాయ ఫ్లవర్ చూడు ఎంత బాగుంది.
మంచిగా ఉంటారు, మంచిగా ఉంటారు, మంచి మంచిగా ఉంటారు. అర్థం చేసుకోవాలి తర్కంతో, లాజిక్ తోటి అనుకుంటే మీ జీవితం మొత్తం కొట్టుకున్నా కానీ మీరు అర్థం కాదు కదా గౌతమ్.
ఎస్
ప్రేమిస్తే అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రేమిస్తే దాసోహం, సరెండర్, అంతేనా?
అవును.
ఏంటి ఏమో అన్నావు?
ఇదిగో ఇక్కడ మహావీర్ గారి గాలిపటము మూడు నాలుగు ఎగరేసాడు ఈ సంవత్సరం. ఈ పండగ పండగ ఏమో కానీ వాడు పండగ ఎక్కువ చేశాడు. గ్రీటింగ్స్ తెచ్చుకొని ఆడుకున్నాడు, ఈ గాలిపటాలు ఎగరేసాడు ఫుల్గా.
మహావీరి అలా సొక్కి సొల్లిపోయి నిద్రపోయింది,
గాలిపటం పోతుంది ఎక్కడికో.
నిద్రపోయింది భలేగా. మహావీరు అయితే బాగా నిద్రపోయింది. ఏమో అంటావు వెనుక?
వెనక సొరపూత పువ్వు కనిపిస్తుంది తెల్లగా, చాలా బాగుంది గ్రీనరీ.
వావ్, సొర సొరకాయ,
ఇక్కడ సొరకాయ చూడండి ఎంత ముద్దుగుందో.
అది సొరకాయ ఏది?
ఏ దాచుకున్నాడు బుడ్డడు.
వావ్, ఇదే సొరకాయలు.
భలే ఉంటది కదా.
దాని కింద కూడా
అవునా?
ఇదిగో రెండు సొరకాయలు.
పెనవేసుకున్నాయా? ఇంకా అట్లా ఉంచండి, చాలా బాగున్నాయి కదా ముద్దుగా.
జెన్ గార్డెన్లో ముగ్గులు మొత్తం అయిపోయింది.
గ్రీనరీ కింద గ్రీనరీ ఉంది, పైన కల్లాపి చల్లి ముగ్గులు వేసుకున్నాం కదా, మంచిగా చల్లుకున్నాము.
కల్లాపు జల్లింది మంచిగా, ఆవు పేడ తీసుకొచ్చి కల్లాపు జల్లింది మంచిగా. ఇక్కడ కూడా లైట్ లైట్ పెట్టింది
కనిపించడానికి లైట్ సెటప్ చేసిండు నాకు.
కనిపించడానికి, లైట్ పెట్టుకొని ఇక్కడ ముగ్గులు పెట్టింది గౌతమ్.
దానికి కష్టపడి ముగ్గులు వేస్తున్నాను, నాకు స్టూల్ తీసుకొచ్చి ఇచ్చాడు నాకు మధ్యలో మంచిగా కూర్చొని వేసా, కలర్స్ నింపాను. వంగితే నాకు ముగ్గు వేయడం రాదు, అంటే వంగితేనే వస్తుంది, కూర్చొని వేస్తారు కదా, నాకు అలా రాదు. కూర్చొని వేసేటప్పుడు కూర్చొని వేయడం నాకు ముగ్గు రాదు, <laughs> పర్ఫెక్ట్గా రాదు ముగ్గు. ఇట్లా అయితే వంగి మంచిగా కూర్చొని వేసినప్పుడు ఎందుకు రాదు అంటే మనం శ్రద్ధ వహించలేం. అదే నడువులు నొస్తాయి కాబట్టి అమ్మ వేయాలరా నీట్గా మంచిగా వేసేస్తాం గబగబా, <laughs> కాన్షియస్నెస్ వస్తుంది.
కాన్షియస్నెస్ మొత్తం.
అవును నిజంగా. అలా వంగి ముగ్గేస్తాం కదా, మంచిగా వేస్తాము, త్వరగా చేస్తాం.
ఏది
అదే కూర్చొని అయితే కూర్చొని అయితే ఇక శాంతంగా.
చాలా ఫిజికల్ ఫిజికల్ మెంటల్ ఫిజికల్గా
ఇందాక నేను అబ్జర్వ్ చేసిన అనమాట, నువ్వు ఇందాక స్టూల్ తీసుకొచ్చి ఇచ్చినావు కదా నాకు, ఇచ్చినప్పుడు నేను కూర్చొని కలర్స్ నింపుతున్నా కానీ ఒక్క డబ్బానే గంట సేపు నింపాను అనమాట. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు పట్టేది అంతసేపు పట్టేసింది. అలాంటిది నేను తర్వాత వంగేస్తే స్పీడ్గా అయిపోయింది.
అంటే దీంట్లో బై డిఫాల్ట్గా తెలియకుండానే మెడిటేషన్ ఉంటుంది.
కూర్చోవడం వల్ల కూర్చోవడం వల్ల రిలాక్సేషన్ వస్తుంది కానీ ముగ్గేసే ఇంట్రెస్ట్ రాదు.
<laughs> భలే ఉంది. దీంట్లోనే బై డిఫాల్ట్గా ధ్యానం దీంట్లోనే నిమగ్నం అయ్యింది.
ఏంది అయిపోయిందా పావని?
బాగుంది.
నిన్న చూడకుండా ఇవాళ చూడమే.
ఎవరో ముగ్గులు చూడటానికి వచ్చారు, మా ముగ్గులు చూడటానికి వచ్చారు.
ఎట్లా ఉంది చెప్పు?
బాగుంది.
ఈ చెట్ల నీడ పట్టింది మనకి, రథాలు కనిపించట్లేదు. ఇక్కడేమో ఇది ఇది భలే ఉంది.
అయిపోయిందా మీది?
అయిపోయింది.
అవునా?
ఇప్పుడు ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది.
ఎంతవరకు వచ్చింది అక్కడ ప్రోగ్రామ్?
అంటే ఎంత ఓపిక ఉండాలి ఈ రథాలు
అయిపోయింది.
అందరు మూసుకొని పడుకున్నారుగా, చచ్చురుకుంటారు.
వేసి ఇట్లా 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 చాలాసేపు వేసింది. బా ఎంత
మహావీరేడు
బబ్బుకుండు
మహావీరు బబ్బుకున్నాడు,
ఇది దేనికి?
ఇప్పుడు మాట్లాడేదంతా అలా రికార్డ్ అవుతుంది,
పడుకున్నాడు, మంచి సొక్కి సొల్లిపోయి ఈరోజు.
స్పీకర్ అంటారు కదా అది.
ఆడాళ్ళు మీకు జోహార్లు, మీ ఓపికకి
చచ్చూరుకున్నాం కదా. ఇందాక అత్తమ్మని ఇట్లా ముగ్గేసిన కానీ నాకు లేడు, బయటకు వెళ్ళిండు, అందుకే ఇప్పుడు వేసింది చూపిద్దామని. రండి.
పద.
ఓ మనం అక్కలు ఇంకా జాతర
ఇక్కడ భలే వేసిర్రు వీళ్ళు కూడా రథం ముగ్గు.
మన బజార్లో ముగ్గులు గోవిందమ్మ.
ఇక్కడ వీళ్ళు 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 కూడా భలే వేసారు. ఇవన్నీ ఇక్కడ వీళ్ళు కూడా భలే వేసారు. ఇవన్నీ ఇక్కడ వీళ్ళు కూడా భలే వేసారు.
ఆ.
ఇక్కడ కూడా వేసింది, అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసింది రోడ్డు. దీపాలు భలే. అదేంటిది?
చెప్పుకో చూద్దాం.
సూర్యుడు
యా
బాగుంది ఇక్కడ.
ఇందాక వీడియో తీసింది కదా, అది పోయిందంట. ఓ మళ్ళీ చేస్తున్నా.
అయిపోయిందా?
హా అవును,
ఇంక వెళ్దాం పద.
ఎస్. ముగ్గులు వేయడం అయిపోయిందండి. ఇప్పుడు అక్కడ కూడా వేసి వచ్చాం కదా. ఇంకా మహావీర్ అయితే అలసిపోయి పడుకున్నాడు. బాగా గాలిపటాలు ఆట ఆడి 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 అలసిపోయిండు. ఇంకా లోపలికి వెళ్ళి పడుకోవడమే. వెళ్తున్నా. బాగుంది కదా ముగ్గులు, ఈరోజు మంచిగా హాయిగా ఉంది. ముగ్గులు వేసాం కదా. ఇంకా వెళ్దాం, లోపలికి వెళ్దాం.
భలే వేసినావు రోడ్డు, చాలా అయింది. జెన్ గార్డెన్ చీకట్లో చూడండి, చీకట్లో భలే ఉంది. ఇంకా ఇక్కడ మంచం వేసుకొని హాయిగా పడుకుంటే, అంటే ఇప్పుడు చలికాలం కాబట్టి.
ఇదిగో నాకు ఇక్కడ కూడా వేసా ఈరోజు కలర్స్ కలర్స్ వేసా ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ కూడా వేసినావు చూసా చూసా ఇక్కడ చూపించా చూసా ఫస్ట్.
చూసావా? ఓకే.
ఇంకా మహావీర్ పడుకున్నాడు.
ఇంకా మహావీర్ పడుకుండి ఇక కలర్లని సర్ది పెడదాము. కలర్స్ ఇట్లా ఇట్లా ప్యాక్ చేసి పెట్టాలి, లేదంటే ఈ చలికి ఇమ్ము వచ్చి తడిసిపోతుంది, వెట్ అయిపోతుంది మొత్తం.
జెన్ గార్డెన్ చీకట్లో చూడు భలే ఉంది. వావ్, మహావీర్ గాలిపటాలు ఆటలు అన్నీ ఆడి ఆడి మామూలు సేవ తీరట్లేదు. హాయిగా బుద్ధ స్టేట్లో ఉండు మహావీర్ ఇప్పుడు. ఇదే నో మైండ్ తురియా స్థితి అంటారు. పడుకో మహావీర్, నేను కూడా పడుకో.